Hello, welcome to Politikos. This is Narasimha. భారతదేశం అంటేనే సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అని చెప్పవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి భక్తుల ఆత్మవిశ్వాసాలు సాంప్రదాయాలు అంత గొప్పవని చెప్పాలి. భారతదేశంలో ఉన్నటువంటి ఆ కళలు కానివ్వండి, ఇటు ఆ గుడులు గోపురాలకు సంబంధించిన ప్రతి అంశం కూడా ఆ ప్రస్ఫుటంగా మనకు ఆ చిత్రాల రూపంలో దర్శనమిస్తూ ఉంటుంది. అందుకే భక్తులు ఎక్కువగా మనశ్శాంతి కోసం ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తారు. ఆ విశ్వాసాలను కూడగట్టుకునేందుకు ఎంత దూరమైనా సరే భక్తి నమ్మకాలతో అయితే దేవుడి దర్శనం అయితే చేసుకుంటారని చెప్పాలి. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం మనం కుమ్మరిగూడ ముత్యాలమ్మ వారి దేవాలయానికి వచ్చాము. గతంలో ఇక్కడ కొందరు దుశ్చర్యల కారణంగా, మతి సీమితం లేని వ్యక్తుల కారణంగా ఆలయంలో విగ్రహ ధ్వంసం జరిగినప్పటికీ కూడా భక్తులందరూ కలిసి శాంతియుతంగా కూడా ప్రభుత్వాల చొరవతోని పంచలోహ విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఆ పంచలోహ విగ్రహ ప్రాణ ప్రతిష్టకు సంబంధించి దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు కూడా దగ్గరుండి కూడా ఉత్సవాలు జరిపారు. దీనికి సంబంధించి కాంగ్రెస్ నాయకులు కూడా ఎందరో కొంతమంది ఇక్కడికి వచ్చారు. ఇక అటు నుంచి కూడా బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ కూడా వచ్చి ఆ దర్శనం చేసుకున్నారు. ఇక కొండా సురేఖ గారు మాట్లాడుతూ గతంలో విగ్రహానికి సంబంధించి కూడా ఎలాంటి దుశ్చర్యలు జరిగాయి, అలాంటి చర్యలు మళ్ళీ పునరావృతం కాకుండా ఖచ్చితంగా పోలీస్ వ్యవస్థ కానీ ఇటు గవర్నమెంట్ కానీ ఖచ్చితంగా కట్టుదిట్టమైన ఏర్పాటు చేస్తుంది. భక్తి విశ్వాసాలను కూడగట్టడంలో వారి నమ్మకాలను ఎక్కడ కూడా ఇబ్బందులు కలగకుండా అన్ని చర్యలు ప్రభుత్వం దగ్గరుండి తీసుకుంటుంది. అందుకు అందులో భాగంగానే పంచలోహ విగ్రహాన్ని ప్రత్యేకంగా ప్రభుత్వం దగ్గరుండి ఏర్పాటు చేయించింది. యాగాలకు సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు చేశారని చెప్పేసి కూడా ఆమె మీడియాతో మాట్లాడడం జరిగింది. సో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఇటు ప్రజల విశ్వాసాలను నమ్మకాలను బలపరచడం కోసం వారి వారికి ఉన్నటువంటి ఆత్మవిశ్వాసాలను కూడగట్టుకోవడంలో కానీ ఇటు గుళ్ళకు గోపురాలకు సంబంధించి అనేక అంశాలలో కూడా ప్రభుత్వం చాకచక్యమైనటువంటి పనులు నిర్వహిస్తుందనే చెప్పాలి. ఇక దీనికి సంబంధించి కూడా నిన్న యజ్ఞ యాగాలు కూడా జరిగాయి. సో అనేక మంది కూడా ఇక్కడికి వచ్చి వారి సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం దగ్గరుండి ఇలాంటి కార్యకలాపాలలో ఆ పాలు పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. మేము కూడా చాలా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాం. ప్రభుత్వ పనితీరులో కూడా ప్రత్యేకమైనటువంటి ఒక కార్యరూపం అయితే కనిపిస్తుంది. ఇది హర్షించదగ్గ విషయం. కనుక అమ్మవారి ఆశీస్సులు ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఉంటుంది. ఇంకా ప్రభుత్వాలు మాకు ఇంకా అనేకమైనటువంటి ఆ అంశాలలో మమ్మల్ని అభివృద్ధి దిశగా ముందుకు సాగించాలని చెప్పేసి కూడా వారు కోరుకున్న పరిస్థితుల్లో సో ఇక్కడ మంది గుడి నిర్వాహకులు ఉన్నారు. వారిని అడిగి ఆ గుడికి సంబంధించిన పూజలు ఎలా జరిగాయి, యజ్ఞాలు కానివ్వండి, పంచలోహ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ఎలా జరిగింది, ఇలాంటి అనేక అంశాలను అయితే వారితో చర్చించి అనేక అంశాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
నమస్తే అన్న, పేరన్నా?
నమస్కారం. నా పేరు సాయి ప్రకాష్, టెంపుల్ ఫౌండర్స్. మేము మా
సో గవర్నమెంట్ పంచలోహ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది, ఎట్లా ఉందన్న?
చాలా సంతోషం. ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ ముందుకు వచ్చి మాకు సహకరించారు. దాంతో మా మేము మా ఫ్యామిలీ, మా బ మా బస్తీ వాసులు కానీ అందరూ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం.
పూజా కార్యక్రమాలు కానివ్వండి, యాగాలు కానీ ఎట్లా జరిగాయి?
చాలా సంతోషం. గత త్రీ డేస్ నుంచి పూజలు చ- చాలా భారీ ఎత్తున జరిగినాయి. ఫస్ట్ డే వచ్చేసి జలాదివాసం, రెండో రెండో రోజు ధాన్యాదివాసం, మూడో రోజు అమ్మవారి పునర్ప్రతిష్టాపన మళ్ళా చేయబడింది.
గత ఏదైతే ఈ మొన్న దేవాలయంలో ఉన్నటువంటి విగ్రహ ధ్వంసం తర్వాత ఎన్నో ఎంతో మంది చాలా బాధపడిన సంఘటనలు ఉన్నాయి. బయటకు వచ్చి ఉద్యమాలు చేసినటువంటి సిచ్యువేషన్స్ కూడా చూసాం. సో ఇప్పుడు విగ్రహ ప్రతిష్టాపన చేసిన తర్వాత ప్రభుత్వం తరపున ఎట్లా ఫీల్ అవుతున్నారు ఇక్కడున్న స్థానికులు కానివ్వండి, మీరు కానీ ఎట్లా ఏమనుకుంటారు?
అంటే అ- అందరికీ చాలా సంతోషంగా ఉంది. సపోర్ట్ మాకు ఎట్- అంటే ఏమి తెలియని టైంలో ప్రభుత్వం వచ్చి కొద్దిగా సపోర్ట్ కూడా చేసింది. అంటే ఫర్దర్గా మాకు ఇలా ఇన్సిడెంట్ అయిన తర్వాత మేము కూడా టోటలీ మా ఫ్యామిలీ మొత్తం బ్లాంక్. ఎందుకంటే ఇట్లాంటి సిచ్యువేషన్ మేము అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేము. ఇన్సిడెంట్ అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేము ఇట్లా అవుతుంది అని చెప్పేసి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంది ఏం తెలియంగా తెలియకపోవడం, మరి మరి మా యొక్క పంతులు గారు ముందుకు వచ్చి, రాహుల్ శర్మ గారు కానీ రామశర్మ గారు కానీ ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళ ముందుకు వచ్చి మా ఫ్యామ్ మాకు మా కుటుంబ సభ్యులకు అందరికీ మా అమ్మవారికి సపోర్ట్గా ఉండి మళ్ళీ పునః ప్రతిష్టాపన చేయించుకోవాలి మీరు అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళతో వాళ్ళు చెప్పిన ప్రకారంగా మేము వెళ్ళాము. మాకు ప్రతిష్టాపన చాలా సంతోషంగా భారీ ఎత్తున పెద్దగా చేయించారు.
సో కొండా సురేఖ గారు దేవాదాయ శాఖ మంత్రి గారు స్వయంగా వచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహించడం ఎట్లా అనిపించింది అన్న? అట్లా మంత్రి గారే వచ్చి పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం లాంటి.
అది కూడా మేము సంతోషం ఉంది.
ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళు కూడా వస్తారని చెప్పేసి.
వాళ్ళు కూడా వస్తారని.
మేము స్థానిక ఎమ్మెల్యే గారు, లోకల్ ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు వస్తారు అనుకున్నాం కేవలం. కానీ దేవాదాయ శాఖ కొండా సురేఖ గారు వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. పొన్నం ప్రభాకర్ గారు వస్తారని చెప్పేసి అనుకోలేదు. వచ్చారు యథావిధిగా. ఇంకా అంగరంగ వైభవంగా ఇక్కడ చూసినట్టు మీరైతే చూసినట్టు జరిగినాయి నిన్న పూజలు కానీ, ఇక్కడ వచ్చే భక్తులు కానీ చాలా పెద్ద స్థాయిలో జరిగినాయి. ఇది నార్మల్గా బోనాల టైంలో ఇలా వస్తారు భక్తులు. మన secunderabad లో మహంకాళమ్మ టెంపుల్ తర్వాత అంటే ఇప్పుడు మన అమ్మవారిది ఎక్కడ చూసినా మీరు పేరు వినొచ్చు.
సో వచ్చి ఏమన్నా మంత్రులు కానీ ఇటు కొండా సురేఖ మేడం కానీ ఏమన్నా హామీలు ఇవ్వడం కానీ, అంటే గుడికి సంబంధించినటువంటి కట్టుబాట్ల విషయంలో కానీ, లేదంటే ఏమైనా చర్యలు తీసుకోవాలి ఇంకా రక్షణ కోసం అన్నట్టుగా ఏమైనా చెప్పారు?
అది ఆల్రెడీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు చెప్పేశారు. మాతో ఈ ఇన్సిడెంట్ వల్ల ప్రతి గుడికి వాళ్ళు చెప్పారు, ఎలాంటి రక్షణలు కానీ జాగ్రత్తలు కానీ ఇక మీదట ఇట్లాంటివి జరగకూడదు అని చెప్పి వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేశారు. నిన్న వాళ్ళు వచ్చిన ప్రకారం అయితే వాళ్ళు పూజకు సంబంధించి వచ్చారు, పూజ కార్యక్రమాలు చేసుకుని వెళ్ళిపోయారు వాళ్ళు, అంతే.
మీరు చెప్పండి అన్న, ఎంతకాలం నుంచి ఇక్కడ ఉంటుంది?
నేను ఎండోమెంట్ గ్రానైట్ వర్క్ అంతా నేనే చేస్తానండి. ఇక్కడైతే నాకు చాలా మంచిగా ఉంది అమ్మ. నేను చాలామంది సహకరించారు. మాకు కూడా ఎంత అవ్వాలో అమ్మవారికి అంత పెట్టాలి. నేను డైలీ దర్శనం చేసుకుని వెళ్తా.
సో అమ్మవారు అంటే భక్తులకు విశ్వాసం, ఎంతో విశ్వాసంగా ఉంటారు. సో పని చేయడం కూడా ఒక విశ్వాసంతోనే భావిస్తారు. ఎట్లా అనిపించింది వారు పని చేయడం?
నేను చేయడం వాళ్ళు చూశారు, చాలా అందరు వచ్చారు ఎండోమెంట్ వాళ్ళు. వాళ్ళు సహకారం లేకపోతే అమ్మవారు ఇట్లా రాకపోయేది. చాలా ఎండోమెంట్ వాళ్ళకే నమస్కారం పెట్టారు.
ఓకే అన్న, అన్న మీరు చెప్పండి, ఆ ఏదైతే గతంలో జరిగినటువంటి కొన్ని ఇన్సిడెంట్లు చూసుకుంటే చాలా ఇబ్బందులు పడ్డారు ఇటు భక్తులు కానీ ఇటు మీరంతా కూడా. సో ఇప్పుడు అలాంటి ఆ చర్యలు జరగకుండా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
ఆల్రెడీ డీసీపీ మ్యామ్తో మీటింగ్ జరగడం జరిగింది. సో సీసీటీవీ ఫుటేజ్ కానీ అవన్నీ పెడదామని చెప్పారు. సో చర్యలు అయితే వాళ్ళు తీసుకున్నారు. సో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు, త్వరలో ఇంప్లిమెంట్ చేసి ఇట్లాంటివి మళ్ళీ జరగకుండా చూసుకుంటామని హామీ ఇచ్చారు. ఇంకోటి ఏంటంటే మనది మేము టెంపుల్ ఫౌండర్స్ కాబట్టి రేపు మనము అమ్మవారికి శాంతి పూజ చేయడం జరుగుతుంది. అమ్మవారికి బోనము, యాట మరియు ఒడిబియ్యము మా టెంపుల్ తరపు నుంచి రేపు స్టార్ట్ అయిపోతుంది. దాని తర్వాత అందరు వచ్చేసి ఒడిబియ్యము, సాకలు చేయ చేయవచ్చు. అట్లనే మన ఒగ్గోళ్ళకి బి మేము ఇన్విటేషన్ ఇస్తున్నాం, వాళ్ళు బి వచ్చి వాళ్ళ పూజలు బి చేయవచ్చు.
అమ్మవారు పంచలోహాలతో నిర్మితమై ఉన్నారు, ఎట్లా ఏమంటారు పంచలోహాలతో ఉండడం?
మన secunderabad లో ఏ గుడిలన్నా పంచలోక విగ్రహం లేదు. ఓన్లీ మా మా ముత్యాలమ్మకే ఉన్నది పంచలోక విగ్రహం. మన ఓన్లీ ఓల్డ్ secunderabad అన్ని రాతి విగ్రహాలు అన్నమాట. మా అంకలమ్మ గుడి కాడికి మన మైసమ్మ గుడి దాకా మొత్తం రాతి విగ్రహం. మా ముత్యాలమ్మకి స్పెషాలిటీ అంటే పంచలోక విగ్రహం. సో పంచలోహాలనే పెట్టాలని మేము డెసిషన్ తీసుకున్నాము. సో పంచలోహంలోనే అమ్మవారు రెడీ అయ్యి వచ్చింది.
సో ప్రభుత్వ చొరవ ఎట్లా ఉంది?
ప్రభుత్వం సపోర్ట్ చేసింది ఇందులో.
చాలా సపోర్ట్ చేశారు. ముందు నుంచి ఏ ఇన్సిడెంట్ అయిన రోజు నుంచి మళ్ళీ ప్రతిష్టాపన వరకు డీసీపీ మేడం గారు, ఏసీపీ మేడం గారు, మా లోకల్ మార్కెట్ పిఎస్సిఐ గారు, వాళ్ళ సిబ్బంది కానీ చాలా సపోర్ట్ చేశారు. మాకు చాలా సహకరించారు. ఫర్దర్గా వాళ్ళు మాకు సపోర్ట్గా ఉంటారు. ప్రతిష్టాపనకి వాళ్ళైతే చాలా సపోర్ట్ చేశారు సార్.
మీ పేరు?
వేణుగోపాల్.
ఎంతకాలం నుంచి ముత్యాలమ్మ గుడిని దర్శనం చేస్తారు?
చిన్నప్పటి నుంచి వస్తూనే ఉంటాము, ఇక్కడనే ఉండేది. మంచిగా పూజలు అయినా మూడు రోజులు పూజలు అయినా విగ్రహ ప్రతిష్ట చేసారు. భక్తులు చాలా మంది ఇవాళ కూడా రోజు వస్తూనే ఉన్నారు. మంచిగా అవుతుంది దేవుని దయ వల్ల. అమ్మ పవర్ఫుల్, చాలా మంచిది. అందరు చల్లగా చూస్తారు.
సో నిన్న ప్రాణ ప్రతిష్ఠ కూడా జరిగింది, ఎట్లా జరిగినాయి కార్యక్రమాలు?
మంచిగా అయింది ప్రాణ ప్రతిష్ట, మంచిగా పూజలు మూడు రోజులు పూజలు అయినా అంటారు కదా. సోమవారం, మంగళవారం, బుధవారం ప్రాణ ప్రతిష్ట, సోమవారం మంగళవారం పూజలు అవన్నీ అయినాయి. మంచిగా అయింది దేవుని దయవల్ల అనుగ్రహంతో మంచిగా నిండు కూడా ఉంది. అమ్మ నవ్వుకుంటూనే ఉంది చూడండి ఒకసారి. చూసిరా మీరు అమ్మని?
అమ్మని చూసాం.
సో నవ్వుకుంటేనే చాలా ఆనందం. జై ముత్యాలమ్మకి.
కుమ్మరిగూడ ముత్యాలమ్మ గుడి పక్కకే ఉంటాను నేను. మోట్కూరి నాగభూషణం గోల్డ్ స్మిత్. ముత్యాలమ్మ ముంగటనే నేను ఉంటాను, నా ముంగటనే ముత్యాలమ్మ ఉంటుంది.
ఎట్లా ఉంది సార్ అమ్మవారి దర్శనం చేసుకుని?
చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా మంచి దర్శనం అయింది. పూజలు బాగా జరిగినాయి. అమ్మవారి దయ లోకం మీద అందరి మీద ఉండాలి. అమ్మవారి తల్లి చాలా ఫస్ట్ క్లాస్ అయింది, మంచిగా అవుతుంది, అట్లేం బాధ లేదు. అమ్మవారికి మొక్కితే మొక్కిన మొక్కులు తీస్తారు అమ్మ అమ్మవారు.
నా పేరు దుర్గానండి. ఇక్కడ మేము థర్టీ ఇయర్స్, మా మ్యారేజ్ అయ్యి థర్టీ ఇయర్స్ అవుతుందండి. డైలీ వస్తాము, ఏది అనుకుంటే అది కోరిక నెరవేరుస్తుంది అమ్మ తల్లి. అట్లా ఎట్లా ఉంటదంటే మనం చూడంగానే తల్లి మనల్ని చూసినట్టు మాట్లాడినట్టు అయితే కోరికలు ఏ కోరినా ఆ కోరిక బంగ కొంగు బంగారం చేసే తల్లి అని ఆ దుష్టుడు చేసినప్పటి నుండి చాలా మాకైతే మస్తు బాధ అనిపించింది. ఏది కోరిన అమ్మవారికి అవుతుంది అన్నట్టు ఇక్కడ చాలా నమ్మకం. ఎందుకంటే మా మామయ్య వాళ్ళు చిన్న ఉన్నప్పటి నుండి పెట్టిన ఇది గుడి ఇక్కడ చాలానే. ఇప్పుడైతే ఇంకా చాలా అమ్మవారికి మంచి పూజలైనాయి. అమ్మవారి శక్తి ఉండి అందరికీ సర్వజన తెలంగాణ ప్రభుత్వానికి అందరికీ మంచిగా చూడాలి. పిల్ల పిల్ల అందరికీ మంచిగా ఏ కోరికలన్నీ నెరుస్తాయి. ఇంకా తర్వాత ఏంటంటే మాకు చాలా సంతోషం అనిపించింది. నిన్న ప్రతిష్ఠించారు, చాలా మంచిగా అనిపించింది. మొన్న కూడా అమ్మవారికి మంగళవారం రోజు మొత్తం చాలా ఇంటి ఇంటి నుండి బియ్యము, రైసు, పప్పులు అన్ని తెచ్చి అమ్మవారికి అభిషేకాలు చేసి అమ్మవారికి మొత్తం ఒక్క రోజు మొత్తం బియ్యం దమ ధాన్యాలలో అమ్మవారికి నిద్రించాము. చాలా మంచిగా అనిపించింది మాకైతే. అమ్మ ముత్యాలమ్మ తల్లి అందరినీ మంచిగా చూడాలి, కోరిన బంగారం చేస్తుందండి.
ప్రభుత్వం ముందుకు వచ్చింది. కొండా సురేఖ గారు దేవాదాయ శాఖ మంత్రిగా కొనసాగుతున్నారు. నిజంగా ఆమె రావడం మేము చాలా ఆశ్చర్యానికి గురయ్యాము. ఎక్కడ కూడా అట్లాంటి పెద్దవాళ్ళు అయితే రారు, కానీ ఇక్కడికి కుమ్మరిగూడకి వచ్చి వారు ప్రత్యేకంగా యాగాల్లో పాల్గొనను శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఇది చూస్తేనే అర్థమవుతుంది ప్రభుత్వం ఎంత చొరవ తీసుకుంటే ఇటు భక్తుల ఆత్మవిశ్వాసాలు కానివ్వండి, ఇటు పూజలకు సంబంధించి కూడా అనేక అంశాల్లో వారు చొరవ చూపిస్తున్నారు. ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి సపోర్ట్ ఇంకా మాకు కావాలి. ఖచ్చితంగా రక్షణ విషయంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇప్పటికే పోలీసు అధికారులు కూడా మాకు బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నారు. వారు ఇంకా కూడా మాకు సపోర్ట్ చేయాలి. గతంలో విగ్రహ ధ్వంసానికి సంబంధించినటువంటి ఆ చర్యలు ఎంత తీసుకున్నప్పటికీ కూడా మళ్ళీ అలాంటి పునరావృతం కాకూడదు. భక్తుల విశ్వాసాలు నిలబడాలి. ప్రశాంతంగా అన్ని వర్గాల వారు కలిసి ఇక్కడ సామరస్యంగా పూజలు నిర్వహించుకున్నారు. secunderabad అంటేనే అన్ని వర్గాల వారు కూడా కలిసిమెలిసి ఉండేటువంటి ఒక సాంస్కృతిక సాంప్రదాయం ఇక్కడ ఉంది. సో అలాంటి సాంస్కృతిక సాంప్రదాయాలను, కట్టుబాట్లను కాపాడుకోవాల్సిన బాధ్యత ఇటు మా మీద ఉంది, ఇటు ప్రభుత్వం కూడా సహకరిస్తుంది అని చెప్పేసి సో మేము ఇంకా రేపు ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహిస్తాం. అమ్మవారికి శాంతి పూజలు నిర్వహిస్తాం. అందరూ కూడా వడి బియ్యాన్ని సమర్పించుకుంటున్నారు. ఖచ్చితంగా మీరు అంతా తరలిరండి.
అమ్మవారికి శాంతి పూజను కలిసి కన్నుల పండుగగా నిర్వహిద్దామని చెప్పేసి కూడా వారు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. వారు కోరుకున్నట్టుగానే అమ్మవారికి శాంతి పూజలు జరిగి అందరూ జనులు సంతోషంగా ఉండి భక్తి విశ్వాసాలతో అందరూ విలసిల్లాలని చెప్పేసి Politikos టీం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామెన్ వెంకటేష్ గౌడ్తో Narasimha report from Kummariguda, Secunderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.